ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున ఈ శుభవార్తను విని నీ రోజును మొదలుపెట్టు. ఇక అంతా నీకు శుభమే జరుగుతుంది. ఇది నీ వా sai వాక్కు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది అని baba చెప్తున్నారండి. మరి baba మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, అతి త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతుంది అని, నీ ప్రతి ఆశ నేను నెరవేరుస్తాను అని చెబుతున్నాను కదా. ఆ సమయం వచ్చేసిందమ్మా. నీ జీవితానికి కావలసిన మంచి ఏర్పాట్లు అన్నీ నేను చేసేశాను. ఇక ఈ గురువారం రోజు నీ sai వాక్కును విని నీ రోజును మొదలుపెట్టు. నీకు అంతా శుభమే జరుగుతుంది. ప్రతి పనిలో నీకు విజయమే వస్తుంది. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు కోరినవన్నీ కోరినట్లు జరుగుతాయి. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నీ baba కి ధన్యవాదములు కూడా చెప్పుకుంటావు బిడ్డా. కాబట్టి ఈ క్షణమే నీ baba చెప్పేది విను. నీకైనా సందేశం బిడ్డ ఇది. నువ్వు ప్రతి క్షణం నన్నే ప్రార్థిస్తూ నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా. నీ ప్రతి సమస్య, కోరిక అన్నిటినీ నాకు చెబుతూనే ఉన్నావు. నా కళ్ళలోకి చూస్తూ నన్ను ఎన్నో ప్రశ్నలు కూడా అడుగుతున్నావు. అవన్నీ వింటున్నానమ్మా. మరి మీరు ఎందుకు baba మౌనంగానే ఉన్నారు అని అంటున్నావా? నేను ఏం మౌనంగా కూర్చోలేదు తల్లి. నీకు కావాల్సినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను. నీ ప నీ పనులన్నీ నీకు కనిపించకపోయినా, నన్ను నువ్వు గుర్తించకపోయినా సరే నా పనులు నేను చేస్తూనే ఉంటాను. కాస్త ఓపికగా ఉండు, అన్నిటినీ నేను చక్కబెడతాను. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదీ జరగదు అని తెలుసుకో బిడ్డా. ఇది అక్షర సత్యం. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ తప్పకుండా ఏదో ఒకరోజు నీ sai లీలలు అర్థమవుతాయి. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలు, నా మహిమలు నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఆ రోజు అతి త్వరలోనే రానుందమ్మా. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలను ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డా. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దాన్ని నేను పరిష్కరిస్తాను.
నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నీ బాబానే చేశారు అని ఎందుకు నువ్వు గుర్తించడం లేదు? సరేలే బిడ్డా, నీ పరిస్థితులు అలాంటివి. కానీ నువ్వు నన్ను గుర్తించే రోజు వచ్చేసిందమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగిస్తాను. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నాను కదా, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు. దిగులు పడకు. ఈరోజు ఈ వార్తను విన్నావు కదా, నీకైనా ఒక శుభవార్త నీకోసం పంపుతున్నాను. ఇది విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. ఇక నుంచి అన్నీ మారుతాయమ్మా, నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు, అన్నిటినీ నేను సరిచేస్తాను. ఇది నీ sai వాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.